రా, నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, వెళ్ళి ఓటేస్తున్నావా?
వేయట్లేదురా, వేసిన టైం వేస్ట్.
ఏంటి అలా మాట్లాడుతావు ఇంత చదువుకొని కూడా? ఫర్ ఎగ్జాంపుల్, బండి మీద వెళ్తున్నావు, గుంత కనపడింది, తిట్టుకుంటావు కదా. అలాగే మంచి గవర్నమెంట్ రూలింగ్లో ఉండడం అనేది అమ్మ లాంటిది. అమ్మ ఎలాగైతే ఇంట్లో డెవలప్ చేస్తుందో, గవర్నమెంట్ కూడా సొసైటీని అలాగే డెవలప్ చేస్తుంది.
మరి మంచి గవర్నమెంట్ ఫామ్ అవ్వాలి అంటే అందరూ ఓటు వేయాలి కదా. నా ఒక్క ఓటుతో మొత్తం మారిపోయిద్దా అని చాలామంది ఓటు వేయడం లేదు. అట్లాంటప్పుడు మంచి గవర్నమెంట్ ఎలా ఫామ్ అవుతుంది?
వాళ్ళకి ఓటు ఇంపార్టెన్స్ తెలియడం లేదు. హిట్లర్ని గెలిపించింది ఒక్క ఓటే అయినా ఆ ఒక్క ఓటే ఇంకో క్యాండిడేట్కి పడుంటే హిస్టరీ వేరేలా ఉండేది.
అవును రోయ్, అమెరికాలో కూడా నేషనల్ లాంగ్వేజ్గా ఇంగ్లీష్ని పెట్టాలా జర్మన్ లాంగ్వేజ్ని పెట్టాలా అని ఓటింగ్ పెడితే ఒక ఓటుతో ఇంగ్లీషే గెలిచింది.
అలాగే మన రాజస్థాన్లో కూడా సీఎం క్యాండిడేట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వాళ్ళ డ్రైవర్ని పంపలేదు ఎంత అడిగినా కానీ. తీరా చూస్తే ఒక్క ఓటుతో ఆయన ఓడిపోయాడు.
అది ఓటుకున్న పవర్.
సరే, ఈసారి అందరం ఓటేస్తున్నావా?
చేస్తాం.
Two three. Vanity is powerful than bullet.